Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గానికి నేరాల కట్టడికి డ్రోన్ పరిజ్ఞానాన్ని వాడుకలోకి తీసుకుని రావడం శుభపరిణామం అని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అభిప్రాయపడ్డారు. మండల కేంద్రమైన ముండ్లమూరులో పోలీస్ శాఖ చేపట్టిన డ్రోన్ షో కార్యక్రమాన్ని సోమవారం డాక్టర్ లక్ష్మి ప్రారంభించి ప్రసంగించారు. డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గం రాజంపల్లికి చెందిన తానికొండ వెంకట్రావు అనే ఎన్ఆర్ఐ ఉదాత్తతతో డ్రోన్ను పోలీస్ శాఖకు బహుకరించడం అభినందనీయమన్నారు.
ఎన్ఆర్ఐలు ఇలా మంచి కార్యక్రమాలకు ముందుకు రావడం పాలకులపై ఉన్న నమ్మకమే అన్నారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ ఇటీవల విజయవాడలో డ్రోన్ షోను నిర్వహించి డ్రోన్ల వలన ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని అటు వ్యవసాయానికి, ఇటు సమాజంలో జరిగే నేరాల అదుపుకు ఇలా బహు ప్రయోజనాలతో డ్రోన్లను వినియోగించుకునే విధంగా ఒక వర్క్ షాప్ను నిర్వహించి తద్వారా డ్రోన్లను ఆంధ్ర రాష్ట్రంలో పోలీస్ శాఖకు ఉపయోగించాలని కోరడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో ఎన్ఆర్ఐ తానికొండ వెంకట్రావు ముందుకు వచ్చి మన దర్శి ప్రాంతానికి ఒక డ్రోన్ను బహుకరించడం జరిగిందన్నారు. ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలకు ఎన్ఆర్ఐలు ముందుకు రావాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ డ్రోన్ ద్వారా ట్రాఫిక్ నియంత్రణ, నియోజకవర్గంలో ఎక్కడైనా నేరాలు, అల్లర్లు, దౌర్జన్యాలు కట్టడి చేయడంతో పాటు మొత్తం నియోజకవర్గంలోని ఒక నిఘా నేత్రంగా డ్రోన్ ఉపయోగపడుతుందని విశ్వాసం అన్నారు. తొలిసారి మన నియోజకవర్గంలో ఈ డ్రోన్ సేవలు వినియోగించుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇదే విధంగా నియోజకవర్గంలో కూడా పల్లె పల్లెకు పోలీస్ శాఖ త్వరలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి నేరాలు జరగకుండా ప్రజలు ప్రశాంతంగా స్వేచ్ఛగా జీవించేందుకు మన ప్రభుత్వం తీసుకునే కార్యక్రమాల్లో భాగంగా మనం దర్శిలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోబోతున్నందుకు మనం గర్వపడాలి. పోలీసులు, ప్రజలు స్నేహపూర్వకంగా నేరాలు లేకుండా అభివృద్ధి వైపు పయనించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆమె పిలుపునిచ్చారు. పుట్టిన ప్రాంతానికి మేలు చేయాలన్న సహృ హృదయంతో ఎన్ఆర్ఐలు ఇలాంటి మంచి కార్యక్రమాలకు చేయూతనివ్వడం ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. గ్రామాలు, పట్టణాలు, విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు ఇలా అభివృద్ధి వైపు మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, మన ప్రభుత్వాన్ని ఆదరించాలని, అభివృద్ధికి సహకరించాలని డాక్టర్ లక్ష్మి కోరారు.
తానికొండ వెంకట్రావు గారు, రాజంపల్లి, దర్శి మండలం, ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న డ్రోన్ ని D J I Air three police department కి డొనేట్ చేయడం జరిగింది. ఇది మన స్టేట్ లోనే ఫస్ట్ టైం దర్శి కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కి ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న ఎక్విప్మెంట్ ఇవ్వటం. ఈ డ్రోన్ ద్వారా దర్శి సర్కిల్లో పోలీస్ ఆ, బాధ్యతలు, వాళ్ళ విధులు నిర్వహించడం ఇంకొంచెం మెరుగ్గా హెల్ప్ అవుతుంది. ట్రాఫిక్ కంట్రోల్ విషయం కానీ, ఏదన్నా ఊరేగింపుల్లో గాని, అనుకోని యాక్సిడెంట్స్ జరిగినా అక్కడ సిట్యుయేషన్ ని ఎస్టిమేట్ చేయడానికి, అట్లాగే కాలేజ్ దగ్గర గానీ ఏదైనా ఈవ్ టీజింగ్ సర్వైలెన్స్ కి గానీ, డ్రగ్స్ విక్రయించే వాళ్ళు, వాడే వాళ్ళు, నాటు సారాయి తయారు చేసే వాళ్ళకి గాని, వీళ్ళందరినీ కనిపెట్టడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇట్లాంటి ఒక మంచి ఆలోచనతో దర్శి నియోజకవర్గంకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి అని ముందుకొచ్చిన తానికొండ వెంకట్రావు గారికి దర్శి నియోజకవర్గం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎస్పీ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏపీ డ్రోన్ సమ్మిట్ లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకి ఇన్స్పైర్ అయ్యి తానికొండ వెంకట్రావు గారు ముందుకొచ్చినందుకు మరొకసారి అభినందనలు.